రాబోయే మహాదశ. తులారాశివారికి ఈ ఒక్క గ్రహ సంచారం జీవితాన్ని పూర్తిగా తలకిందులు చేయబోతోంది. చివరి వరకు చూడండి. జ్యోతిష్య ప్రకారం శుక్రగ్రహ సంచారం తులా రాశి జీవితంలో అద్భుతమైన మార్పులు తీసుకురాబోతోంది. మీకు లక్ష్మీ నరసింహస్వామి ఇష్టమైతే ఓం లక్ష్మీ నరసింహాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆది వారాహి జ్యోతిష్య పీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వర గారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం నూరు శాతం ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number seven three three seven two two six eight three zero. ఉద్యోగం లేదా బిజినెస్. ఇన్నాళ్లు ఆగిపోయిన అవకాశాలు ఒక్కసారిగా ముందుకు వస్తాయి. ప్రమోషన్, కొత్త జాబ్ లేదా లాభదాయకమైన డీల్స్ ఫిక్స్ అవుతాయి. ధనం మరియు ఆర్థిక స్థితి. ఆదాయం పెరుగుతుంది. అనుకోని డబ్బు ప్రవాహం మీ చేతుల్లోకి వస్తుంది. పాత అప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ప్రేమ మరియు కుటుంబ జీవితం. మనసుకు నెమ్మది వస్తుంది. బంధాలు బలపడతాయి. వివాహ యోగం కూడా బలంగా కనిపిస్తోంది. ఇది సాధారణ మార్పు కాదు. ఇది జీవిత దిశనే మార్చే గ్రహ సంచారం. మీరు తులారాశివారైతే లైక్ చేయండి. మీ రాశి పేరు కామెంట్ చేయండి. తులారాశి వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి శక్తివంతమైన రాశిఫలాలు, రాజయోగాలు తెలుసుకోవాలంటే ఎలివేట్ వాయిస్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.